Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు వీడియోలో టేస్టీ అండ్ యూస్ఫుల్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంట్లో నాన్ వెజ్ బిర్యానీ అయినా వెజ్ బిర్యానీ అయినా చేసినప్పుడు దానికి కాంబినేషన్గా 10 to 15 మినిట్స్లో అయిపోయే gravy recipe చూద్దాం. ఈ gravy రెసిపీని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈజీగా ఉంటుంది, టైం సేవ్ అయ్యిద్ది, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా వెజ్ ఆర్ నాన్ వెజ్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా వచ్చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, టీ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ గసగసాలు కూడా వేసుకోండి. అలాగే 2 ఇలాచి, అలాగే 2 లవంగ మొగ్గలు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాగా ఫైన్ పౌడర్లా చేసేసుకోండి. తర్వాత 1 ఇంచ్ అల్లం ముక్క, అలాగే 4-7 వెల్లుల్లిపాయలు తొక్కు వలుచుకొని పెట్టుకుంటాం కదా, అవి వేసేసుకోండి. 7-8 దాకా వేసుకోండి వెల్లుల్లిపాయలు. వేసేసుకొని 1 కప్ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని 2 టేబుల్ స్పూన్లు పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర పెట్టేసుకొని ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోండి. చిటికెడు పసుపు, అలాగే హాఫ్ స్పూన్ కారం వేసేసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని వాటర్ వేసుకొని పలుకేమీ లేకుండా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అసలు పలుకేమీ ఉండకూడదు అనమాట. మనకి చాలా మెత్తగా ఫైన్గా పేస్ట్ అయిపోవాలి. కొంచెం వాటర్ సహాయంతో మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు బాండీ పెట్టేసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దాంట్లో 1 స్పూన్ షాజీరా, అలాగే బిర్యానీ ఆకు, 2 ఇలాచి, అలాగే 2 లవంగ మొగ్గలు వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాక ఆయిల్లో ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకొని అది కూడా లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలన్నమాట. అది వేగడానికి 5 to 10 minutes పడుతుందండి. బట్ అడుగు మాత్రం అంటుకొనివ్వద్దు, ఎందుకంటే అడుగంటితే కనుక చేదొచ్చేస్తుంది. సో ఒక 5 minutes to 10 minutes తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. వేగినట్టు మీకు కూడా తెలుస్తుంది, కొంచెం ఎయిరీగా ఫామ్ అవుతుందన్నమాట. అప్పుడు ఆ స్టేజ్లో 1 కప్పు వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక సాల్ట్ చూసుకొని, సాల్ట్ కనుక సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, సో నేను కొంచెం సాల్ట్ వేసాను. సో సాల్ట్ వేసాక కొంచెం కలిపేసి మొత్తం మళ్ళీ మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. 5 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా. సో 5 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడంగానే అసలు gravy టెక్చర్ అదంతా చూడండి ఎంత బాగా వచ్చేసిందో, రెస్టారెంట్ స్టైల్లో అలా వచ్చేసింది కదా. కానీ బట్ మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకున్నాం.
సో నేను ఎప్పుడైనా టైం లేనప్పుడు, ఇంట్లో హడావిడిగా ఉన్నప్పుడు, లేదా పిల్లలకి ఫాస్ట్గా ఏదైనా చేయాలన్నప్పుడు ఈ రెసిపీనే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. బిర్యానీలోకైనా పలావ్లోకైనా అలాగే వెజ్ అండి నాన్ వెజ్ అయినా చాలా బాగుంటుంది. సో ఎందుకు లేట్ మరి, ఇక నుంచి మీరు కూడా ఎప్పుడైనా బిర్యానీ చేసినా పలావ్ చేసినా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో క్విక్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంత ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.